ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. వారాహీదేవి యొక్క మహాత్యం ఏమిటి, వారాహీదేవిని ఏ విధంగా మనం కొలుస్తాము, ఎప్పుడెప్పుడు కొలుస్తాము, అసలు ఆవిడ్ని పూజించటం వల్ల ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయి, మనకి ఏంటి సిద్ధిస్తుంది అనేది తెలుసుకుందాం. వారాహిమాత సప్తమాతృకా స్వరూపాలలో ఒకటి. మన యొక్క సనాతన ధర్మంలో చూసినట్లయితే విష్ణువును పూజించటానికి ప్రాతకాలమని, శివుణ్ణి పూజించటానికి సాయంకాలము ఉత్తమమైనవని పురాణాలు చెప్తున్నాయి. అలాగే కొన్ని దేవతారాధనలకు కొన్ని సమయాలలో చేయటం వల్ల విశేషమైన ఫలితాలుంటాయని చెప్తారు. అదేవిధంగా వారాహి మాత్రను రాత్రి పూజించటం వలన అద్భుతమైన ఫలితాలుంటాయని ఆధ్యాత్మికవేత్తలు, పంచాంగకర్తలు చెప్తున్నారు. మన పురాణాల ప్రకారము శక్తికి ఉన్న 7 ప్రతిరూపాల్లో సప్తమాతృకా స్వరూపాలు అని చెప్తారు. అవే బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారం 8వ మాతృకగా నరసింహిని, మరికొన్ని సాంప్రదాయాలలో 9వ మాతృకగా వినాయకుని కూడా ఆరాధిస్తూ ఉంటారు. అయితే దుష్ట శిక్షణ కోసము భక్తులను కాచేందుకు ఈ సప్త మాతృకలు ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారట. వాటిల్లో మనం చూసినట్లయితే ముందుగా చెప్పుకోవలసినది వారాహిమాత. ఈ వారాహిమాత వరాహస్వామి యొక్క స్త్రీతత్వము అని కూడా చెప్తారు. అది ఎలాగా అంటే, పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే ఈ వరాహమూర్తి. ఈ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహిమాత అంటారు. దేవీ భాగవతము, మార్కండేయ పురాణము, వరాహ పురాణము వంటి పురాణాలలో ఈమె ప్రశస్తి కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభ నిశుంభులు వంటి రాక్షసులను సంహరించటంలో వారాహిమాత యొక్క పాత్ర సుస్పష్టంగా మనకు కనిపిస్తుంది. అయితే వారాహిమాత రూపము, ఆ రూపం గురించి మనం తెలుసుకున్నట్లయితే ఇంచుమించుగా ఈమె రూపం వారాహిమూర్తి రూపం వరాహస్వామినే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయలు నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహ ముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది. అభయ వరద హస్తాలతో, శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది.
గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. ఈ తల్లి యొక్క ఆరాధన ఏంటి, ఆలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ విధంగా చేస్తారు అన్నది మనం చూసినట్లయితే, తాంత్రికులకు ఇష్టమైన దేవతగా వారాహిమాతను కొలుస్తూ ఉంటారు. అందుకే ఈమెను రాత్రి వేళల్లోనే ఎక్కువ పూజిస్తారు. అదే ఎక్కువ అమ్మకు ప్రీతికరమని కూడా చెప్తారు. వారాహిమాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాలలో దర్శనం కూడా రాత్రి వేళల్లోనూ తెల్లవారుజాము అంటే సూర్యోదయం కాకముందే ఉంటుంది. అది చూసినట్లయితే దేశాల్లో చాలా ప్రాంతాల్లో అమ్మవారి ఆలయాలున్నాయి. వాటిలో ముఖ్యంగా చౌరాసి ఒడిస్సాలో ఉంది, తర్వాత వారణాసి, తర్వాత మైలాపూర్లలో ఉన్న ఆలయాలు ఈ అమ్మవారి యొక్క ప్రధానమైన ఆలయాలుగా చెప్తారు. అయితే శత్రుభయము ఉండదు. అమ్మవారిని పూజించటం వలన శత్రుభయము అనేది ఉండదని చెప్తున్నారు. ఎందుకని? లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహీదేవి ఉంటుందట. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తుంది వారాహీదేవి. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. శత్రుభయం అనేది అసలు ఉండదు. జ్ఞానం సిద్ధిస్తుంది. కుండలిని శక్తి జాగృతమవుతుంది. తరతరాలుగా నిలిచి ఉండి ఆ అమ్మ మిమ్మల్ని కాపాడుతుందనే నమ్మకం పెరుగుతుంది. ఈ యొక్క వారాహి దేవి పేర ఉన్న మూలమంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే మీకు సకల జయాలు సిద్ధిస్తాయి అని చెప్పి పురాణాల ఆధారంగా చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలోనూ చిన్నో చితకో శత్రువులు ఉండడము సహజము. జ్ఞానసిద్ధి పెంపొందించుకోవాలి అన్న ఆకాంక్ష ఉండడము సహజము. కాబట్టి జీవితంలో ఎదురయ్యే అడ్డంకులను మనం తొలగించుకోవటానికి ప్రతి ఒక్కరూ ఏదో ఒక ప్రయత్నం చేస్తారు. అయితే మనకి ఎదురయ్యే అడ్డంకులను తొలగించుకోవాలి అంటే మన ప్రయత్నంతో పాటు ఆ దైవం యొక్క ఆశీస్సులు కూడా మనకు ఉన్నప్పుడే అడ్డంకులు తొలగి ముందుకి జీవితంలో వెళ్ళటం అనేది జరుగుతుంది. కాబట్టి మీకు తెలిసిన వారాహి స్తోత్రాలను కానీ పూజలను కానీ చేస్తూ, లేదంటే రోజుకి ఒక 11 సార్లు కానీ 21 సార్లు కానీ మూలమంత్రాలను జపిస్తూ, మూలమంత్రం జపించటం చాలా నిష్ఠతో చేయవలసిన పని. అష్టోత్తరాలను కానీ స్తోత్రాలను కానీ రోజు వినడము, పఠించటము చేయటం వల్ల మీరు జీవితంలో అడ్డంకులు తొలగి శత్రుభయం అనేది లేకుండా చక్కగా చేరగలరు అని చెప్పి ఆశిస్తూ ఇంతటితో ఈరోజు ఈ యొక్క వారాహి అమ్మవారి యొక్క మహాత్యమును సంపూర్ణంగా పూర్తి చేస్తున్నాను. శుభం.